హలో అండి, నేను మీ శ్రావణి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి గర్భధారణ పరీక్షలు, ప్రెగ్నెన్సీ టెస్ట్. ప్రెగ్నెన్సీ టెస్ట్ గురించి చూద్దాము. చాలామంది ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వంగానే, అంటే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది అని తెలుసుకోవడానికి, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోవడానికి చాలామంది హాస్పిటల్కి వెళ్తారు, లేకపోతే ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇంటికి తెప్పించుకొని చేయించుకుంటారు కదా. అసలు ప్రెగ్నెన్సీ టెస్ట్లో ఎన్ని రకాలు ఉంటాయి, అవి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఈ వీడియోలో వస్తున్న ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి క్లియర్గా చదువుకోండి. ఒకసారి నేను ఇక్కడ చూపిస్తాను ప్రెగ్నెన్సీ టెస్ట్లు ఎన్ని రకాలు ఉంటాయి, అవి ఏ విధంగా చెక్ చేసుకుంటారు అనేది చూడండి. అంటే 3 టైప్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీ టెస్ట్వి. ఒకటి వచ్చేసి ప్రెగ్నోటిక్ కాన్ టెస్ట్ ఒకటి, నెక్స్ట్ వచ్చి ఆధునిక HCG విధానం టెస్ట్, అండ్ థర్డ్ వన్ వచ్చేసి థెరపెటిక్ టెస్ట్, ఫోర్త్ వన్ నిశ్చయ గర్భ నిర్ధారణ. ఇట్లా ఇన్ని రకాలు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క దాని గురించి ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ప్రెగ్నోటిక్ కాంటెస్ట్ పరీక్ష. ఈ టెస్ట్ ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాం. పరీక్ష నాళము లోనికి 0.1 ml మూత్రము తీసుకొని దానికి యాంపుల్ యాంటీ సిరం, దానికి HCG 0.4 ml coated red cell suspensions కలిపి ఆ మిశ్రమును 2 గంటలు ఉంచినచో గర్భము అయితే పరీక్ష నాళములో గోధుమ రంగు వలయం ఏర్పడుతుంది. మనం ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫామ్ అయితే అది ఏ కలర్లో ఉంటుందంట, గోధుమ రంగు కలర్లో వస్తుంది ఏది మన యూరిన్ అనేది. అండ్ సెకండ్ వన్ ఆధునిక HCG విధానం టెస్ట్. ఈ టెస్ట్ చేసే పద్ధతి ఏంటంటే, ఒక చుక్క మూత్రము HCG strip పైన వేసిన కొద్ది నిమిషాల్లో 2 గీతలు ఉంటే గర్భవతి అని, ఒక గీత ఉంటే గర్భవతి కాదు అని నిర్ధారించవచ్చు. చాలామందికి ఈ మెథడ్ తెలుస్తుంది. చాలా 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 ఇప్పుడు ఉన్న జనరేషన్ చాలామంది ఈ మెథడ్ ద్వారానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అనేది తెలుసుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంట, ఇప్పుడు ఇక్కడ 2 గీతలు ఇట్లా 2 లైన్స్ వస్తే గర్భవతి అని కన్ఫామ్. లేదు ఒక్కటే లైన్ వచ్చింది, ఒకటే గీత వచ్చిందనుకో గర్భవతి కాదని ఉంటుంది.
ఓకే, అండ్ థర్డ్ వన్ది థెరపెటిక్ టెస్ట్. స్త్రీకి 3 రోజుల పాటు ఈస్ట్రోజన్, 3 రోజుల పాటు అంట, అంటే 3 డేస్ ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్ కలిపిన ఇంజెక్షన్ ఇచ్చినచో గర్భిణి కాకపోతే కడపటి ఇంజెక్షన్ ఇచ్చిన 7 రోజులలో 7 డేస్లో తల్లికి బ్లీడింగ్ అగును. గర్భం అయితే బ్లీడింగ్ జరగదు. గర్భము అంటే ప్రెగ్నెన్సీ ఉంటే బ్లీడింగ్ అనేది జరగదు అంట. ఈ రకమైన ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్లను ఇంజెక్షన్ రూపంలో కాక మాత్రల రూపంలో అంటే ట్యాబ్లెట్స్ రూపంలో కూడా ఇవ్వవచ్చును. బ్లీడింగ్ వస్తేనేమో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాదని, బ్లీడింగ్ జరగకుండా ఉంటే ఆమె ప్రెగ్నెన్సీ అనేది ఇందులో ఈ టెస్ట్లో తెలుసుకోవచ్చును. అండ్ నెక్స్ట్ నిశ్చయ గర్భ నిర్ధారణ టెస్ట్. ఇందులో వచ్చేసి నిశ్చయ జాతీయ కార్యక్రమ జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ పరిధిలో ఉన్నది. నిశ్చయ గర్భ నిర్ధారణ పరీక్ష కార్డు సహాయంతో గర్భ నిర్ధారణ పరీక్షను ఇంటిలోనే 5 నిమిషంలో చేసుకోవచ్చును. అంటే ఈ పరీక్షలు ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క విధంగా ఉంది. ఈ నాలుగిటిలో మనకు ఏది బెస్ట్ అనుకుంటే, మనకి అందుబాటులో ఏది ఉంటే ఆ ప్రకారం మనం వెళ్ళొచ్చు. ఈ విధంగా ఈ 4 రకాలు ఉన్నాయి. చాలామంది అంటే మంత్లీ మంత్లీ మనకు డేట్ అవుతుంది కదా, అది ఒక మంత్ కాకపోతే హాస్పిటల్కి వెళ్తారు. కొంతమందికి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి, వామిటింగ్స్ కానీ ఒకేసారి బరువు తగ్గిపోవడము ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. అలా కొంతమంది కన్ఫర్మ్ చేసుకుంటారు, కొంతమంది ఇలా టెస్ట్ చేయించుకుంటారు. చాలా వరకు అయితే చాలామంది హాస్పిటల్కి వెళ్తారు, కొంతమంది మాత్రమే ఇంట్లోనే చెకప్ చేయించుకుంటారు. వితౌట్ హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే చెకప్ చేయించుకోవాలి అనుకుంటే ఇలా ఒక 4 టైప్స్ ఉంటాయి, ఈ విధంగా చేసుకోవచ్చు. అది కన్ఫర్మ్ అయిన తర్వాత 3 మంత్స్లో అంగన్వాడీ సెంటర్లో పేరు రాయించుకోవడం, హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ అవన్నీ తెచ్చుకోవడం అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఈ విధంగా ప్రెగ్నెన్సీ టెస్టెస్ ఉంటాయి. మీరు తెలియని వాళ్ళు తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఖచ్చితంగా కన్ఫర్మ్ అయింది కదా అనేసి ఇంట్లోనే ఉండకూడదు. ఖచ్చితంగా ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అని తెలిసిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ వెళ్ళి ఫస్ట్ నేమ్ ఇట్లా రాయించుకోవాలి.
కంటిన్యూగా మీరు ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకున్న గవర్నమెంట్ హాస్పిటల్కి మాత్రం ఒక 3-4 టైమ్స్ వెళ్ళాలి. ఏదైనా ఎమర్జెన్సీ కేసెస్ ఏదైనా అప్పుడు బేబీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు ఈజీగా తీసుకుంటారు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా ఎంతో కొంత మీకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, ముందే జాగ్రత్త పడతారని చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఫస్ట్ టైం చూసే వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా ఇంకా వేరే టాపిక్స్ పైన కానీ ఇంకా ఎనీ ఇన్ఫర్మేషన్ కోసము నాకు ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఏ టాపిక్ మీద ఇంకా డిస్కషన్ చేస్తే బాగుంటుంది అనేది నేను ఖచ్చితంగా దాని గురించి చేస్తాను. ఓకేనండి, అందరికీ thank you అండి.